అంబిక పెళ్లి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. అంబిక చేత పెళ్లి కొడుకు చేత పూజ చేయించాలని చెప్పి పంతులు గారు వాళ్ళిద్దరినీ కూడా తీసుకురండి అని అంటూ ఉంటే, నేను తీసుకువస్తాను పంతులు గారు అని చెప్పి విహారి అప్పుడే అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక సరిగ్గా అదే టైంకి లక్ష్మి కూడా పూల దండలు తీసుకుని వస్తూ ఉండడంతో అనుకోకుండా ఎవరో ఒకరు లక్ష్మికి డాష్ ఇవ్వడంతో లక్ష్మి చేతిలో ఉన్న ఆ పూల దండలు ఎగిరి విహారి మెడలో పడుతూ ఉంటాయి. ఇక అలా కింద పడబోతున్న లక్ష్మిని విహారి గట్టిగా పట్టుకుంటాడు. వాళ్ళిద్దరి తల మీద పూల రేకులు ఆశీర్వదిస్తున్నట్టుగా పడుతూ ఉంటాయి. లక్ష్మి మెడలో కూడా మరొక దండ పడుతుంది. ఇక అలా విహారి లక్ష్మి ఇద్దరు కూడా దండలు మార్చుకున్నట్టుగా వాళ్ళిద్దరినీ ఆశీర్వదిస్తున్నట్టుగా పూల రేకులు వాళ్ళ తల మీద పడుతూ ఉండడంతో సహస్రకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. పద్మాక్షి లక్ష్మి దగ్గరకు వచ్చి కోపంగా, ఏయ్ చూసుకోవాలి కదా, నీ వల్ల ఈ దండలు పాడైపోయాయి అని అంటూ ఉంటే, నన్ను క్షమించండి అమ్మా, నేను అనుకోకుండా కాలు స్లిప్ అయ్యి కింద పడిపోయాను అని అంటూ ఉంటే, అత్తయ్య ముహూర్తానికి ఇంకా టైం ఉంది కదా, నేను వెళ్ళి మళ్ళీ ఫ్రెష్గా వేరే దండలు తీసుకువస్తాను అని చెప్పి అంటూ ఉంటే, వద్దులేండి విహారీ గారు, నేను తీసుకువస్తాను, తప్పు జరిగింది నా వల్లే కదా అని లక్ష్మి వెళ్తూ ఉంటే, అప్పుడు నేను కూడా లక్ష్మికి తోడుగా వెళ్తానని చెప్పి విహారీ కూడా ఇంట్లో నుండి బయటకు వస్తాడు. ఆ తర్వాత లక్ష్మితో, లక్ష్మి ఇప్పటికైనా ఒప్పుకో లక్ష్మి, ఆ దేవుడు కూడా మన ఇద్దరిని కలపాలని అనుకుంటున్నాడు, అందుకే ప్రతిసారి కూడా మనల్ని ఏదో ఒక రకంగా ఆయన ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. కానీ నువ్వే వాటన్నిటినీ నమ్మకుండా సహస్ర నా భార్య అని అంటున్నావు. నేను చెప్పాను కదా లక్ష్మి, అప్పుడు చెప్తున్నాను ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పటికైనా నా భార్యవి నువ్వే, నువ్వు మాత్రమే నా భార్యవి, నా పక్కన మరొకరిని నేను ఊహించుకోలేను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి బాధపడుతూ, విహారీ గారు ప్లీజ్, ముహూర్తానికి టైం అవుతుంది, అర్జెంటుగా వెళ్ళి దండలు తీసుకురావాలని చెప్పి పండు నువ్వు కూడా రా అంటూ పండుని తీసుకొని లక్ష్మి దండలు తీసుకురావడానికి వెళ్తుంది. లక్ష్మికి ఇంకెలా చెప్తే అర్థమవుతుంది అని చెప్పి విహారీ బాధపడిపోతూ ఉంటాడు. విహారీ యమున ఫోన్ని రిపేర్కి ఇచ్చేటప్పుడు తన ఫ్రెండ్తో నా లైఫ్కి సంబంధించిన విషయం అందులో ఉందని చెప్పడంతో అది ఏమై ఉంటుందా అని సహస్ర కంగారు పడిపోతూ ఉంటుంది. విహారీ అంబికను పెళ్లి కొడుకుని తీసుకువచ్చి అక్కడ కూర్చోబెడతాడు. పంతులు గారు వాళ్ళిద్దరి చేత పూజ చేయిస్తూ ఉంటారు. ఇక అప్పుడే విహారీకి ఫోన్ వస్తూ ఉంటుంది. తన ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఉండడంతో యమున అక్కడికి వచ్చి విహారీ ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. సార్, నేను మొబైల్ షాప్ నుండి మాట్లాడుతున్నాను, మీరు ఒక మొబైల్ రిపేర్కి ఇచ్చారు కదా అని అంటూ ఉంటే, చెప్పు బాబు, ఆ ఫోన్ నాదే అని యమున అంటూ ఉంటుంది. మేడం, మీ ఫోన్ రిపేర్ చేయాలంటే అందులో ఉన్న డేటా అంతా కూడా ఎరేజ్ అయిపోతుంది అని అంటూ ఉంటే, పర్వాలేదు బాబు, నాకు అందులో ఉన్న డేటా ఏమీ అవసరం లేదు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇంతలో విహారీ ఎక్కడికి వస్తాడో, ఇకప్పుడు యమున విహారీతో, రే విహారీ, నా ఫోన్ని రిపేర్కి ఇచ్చావు కదా, ఆ రిపేర్ షాప్ అతను ఫోన్ చేశాడ్రా, అందులో ఉపయోగపడే డేటా ఏమీ లేదు కదా, అందుకే మొత్తం కూడా ఎరేజ్ చేయమని చెప్పేశాను అని అంటూ ఉంటే, ఎంత పని చేశావమ్మా అంటూ విహారీ పరుగు పరుగున కారులో ఆ మొబైల్ రిపేర్ షాప్కి వెళ్తూ ఉంటే ఇదంతా వింటున్న సహస్ర అసలు ఏముందా మొబైల్లో, ఎందుకు బావి ఇంతలా కంగారు పడిపోతున్నాడు అని చెప్పి పరిగెత్తుకుంటూ మరొక కారులో విహారీని ఫాలో అవుతూ ఉంటుంది. విహారీ ఆ మొబైల్ రిపేర్ షాప్ అతని దగ్గరికి వస్తాడు. ఇందాక మీరు నాకు ఫోన్ చేశారు కదా, మా అమ్మగారి ఫోన్ని రిపేర్కి ఇచ్చాను అని అంటూ ఉంటే, సార్ మీరా అని చెప్పి మొబైల్ షాప్ అతను అంటూ ఉంటాడు. ఇందాక మీరు డేటా అంతా కూడా ఎరేజ్ అయిపోతుందని చెప్పారు కదా, దయచేసి ఏది కూడా ఎరేజ్ చేయకండి, అందులో ఉన్న డేటా నాకు చాలా ఇంపార్టెంట్ అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో సరే సార్, ఇప్పటి వరకు నేను ఏ డేటాని కూడా ఎరేజ్ చేయలేదు, ఇప్పుడే మొబైల్ రిపేర్ని స్టార్ట్ చేస్తున్నాను అని అంటూ ఉంటే, సరే అండి త్వరగా రిపేర్ చేసి ఇవ్వండి, అది నాకు చాలా ఇంపార్టెంట్ అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ అక్కడే నిలబడి ఉండడంతో వెనకాలే అక్కడ వరకు వచ్చిన సహస్ర అసలు ఆ మొబైల్లో ఏముందో తెలుసుకుందాం అనుకుంటే బావి ఇక్కడే కాపలా కాస్తున్నాడు. ఎట్టి పరిస్థితులను అందులో ఉన్న డేటా బావకి దొరకకూడదు, ఏదో ఒకటి చేసి దాన్ని ఎరేజ్ చేయాలి, ఇప్పుడు ఏం చేయాలని చెప్పి సహస్ర విహారీకి ఫోన్ చేస్తుంది. బావా ఎక్కడున్నావు బావా, అర్జెంటుగా ఇంట్లో వాళ్ళు నిన్ను రమ్మంటున్నారు అని చెప్పి చాటుగా ఉండి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో విహారీ, వస్తున్నానులే సహస్ర, నేను అర్జెంట్ పని మీద బయటకు వచ్చాను, నువ్వే ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయంటూ విహారీ ఫోన్ పెట్టేస్తాడు. ఇక దాంతో సహస్ర, ఛ బావకు ఇలా అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసినా కూడా ఉపయోగం లేకుండా పోయింది, అసలు అందులో ఏముండి ఉంటుంది అని అలా చూస్తూ ఉండగా అతను కొద్దిసేపట్లోనే ఫోన్ రిపేర్ చేసేసి, సార్ మీరు అర్జెంట్ అంటున్నారు కాబట్టి నాకున్న పనంతా కూడా పక్కన పెట్టేసి మీ ఫోన్ని రిపేర్ చేశాను సార్, ఇదిగోండి తీసుకోండి అని చెప్పి ఆ మొబైల్ రిపేర్ షాప్ అతను అంటూ ఉంటాడు. ఇక దాంతో అందులో ఉన్న డేటా అంతా కూడా విహారీ చెక్ చేసుకుంటూ ఉంటాడు. అందులో తనకు కావాల్సిన సహస్ర వీడియో ఉండడంతో అప్పుడు అది చూడగానే విహారీ ఆనందంతో thank you so much, నేను చెప్పినట్టుగానే డేటా ఏది ఎరేజ్ అవ్వకుండా యాజ్ it ఈస్గా రిపేర్ చేసి ఇచ్చారు, మీరు చేసింది మామూలు సాయం కాదు, ఇదిగోండి ఈ డబ్బులు ఉంచండి అని చెప్పి విహారీ చాలా డబ్బుని అతని చేతిలో పెట్టడంతో ఇక అప్పుడు సహస్ర అసలు ఏముండుంటుంది ఆ మొబైల్లో, ఎందుకు బావా అంత ఎగ్జైట్ అవుతున్నాడు, ఇదేదో నా కొంపలు ముంచే పనిలాగా ఉంది, త్వరగా వెళ్ళి ఎలాగైనా సరే బావ దగ్గర నుండి ఆ మొబైల్ తీసుకోవాలని చెప్పి సహస్ర మళ్ళీ విహారీని ఫాలో అవుతూ ఉంటుంది. విహారీ ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చాక యమున విహారీతో, రే విహారీ, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావురా, అందరూ కూడా నీకోసమే ఎదురు చూస్తున్నారు అని అంటూ ఉంటే, అమ్మ నేను ఒక ముఖ్యమైన పని మీద వెళ్ళాను, ఇది నా జీవితానికి సంబంధించిన విషయం అని అంటూ ఉంటే, ఏంట్రా జీవితానికి సంబంధించిన విషయం అంటున్నావు, ఏంటది అని యమున అంటూ ఉంటుంది. ఒక్కసారి రామ్మ అంటూ విహరి యమునని పక్కకు తీసుకొని వస్తాడు. ఇన్ని రోజులు సహస్ర కడుపుతో ఉందని, ఆ కడుపుకి నేనే కారణమని అందరూ అనుకుంటున్నారు కదా, కానీ ఆ కడుపుకి నాకు ఎటువంటి సంబంధం లేదమ్మా. అసలు ఆ రోజు సహస్రకు నాకు మధ్య ఏమీ జరగలేదు. ఈ ఫోన్లో ఉన్న వీడియోనే అందుకు సాక్ష్యం. ఒక్కసారి ఈ వీడియో చూడమ్మా అంటూ విహారి మొత్తం కూడా యమునకి చూపిస్తూ ఉంటాడు. ఇక దాంతో యమున ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక యమున ఉగ్ర రూపంతో, నిన్ను సహస్ర ఇంత మోసం చేస్తుందా? అసలు మీ ఇద్దరి మధ్య కార్యం జరిగినప్పుడు మరి తనకు కడుపు ఎలా వచ్చింది అని అంటూ ఉంటే, అదే కదమ్మా నాకు అర్థం కాని విషయం. ఒకటి, సహస్రకు అసలు ప్రెగ్నెన్సీయే రాలేదు. ఇంకొకటి, తన కడుపులో ఉన్న బిడ్డకు కారణం నేనై ఉండకపోవచ్చు అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. ఇక దాంతో యమున, నాన్న విహారి నన్ను క్షమించురా, ఇన్ని రోజులు నీ వల్ల లక్ష్మికి అన్యాయం జరిగిందని నేను కూడా నిన్ను అపార్థం చేసుకున్నాను. కానీ ఆ సహస్ర ఇంతకు తెగిస్తుందా? ఇప్పుడే దానికి బుద్ధి చెప్తాను అని చెప్పి యమున సహస్ర అంటూ అందరి ముందు గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో ఇదేంటి అత్తయ్య ఎప్పుడు లేంది ఇంత కోపంగా నన్ను పిలుస్తుంది అని చెప్పి సహస్ర యమున ముందుకు వస్తుంది. ఇక అప్పుడు యమున ఒక్కసారిగా నువ్వు కడుపుతో ఉన్నది నిజమేనా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు సహస్ర, ఎందుకత్తయ్య ఇప్పుడు ఎందుకు ఆ డౌట్ అడుగుతున్నారు అని అంటూ ఉంటే అప్పుడు పద్మాక్షి, ఏంటి యమున ఎందుకు నా కూతుర్ని ఇలా ప్రశ్నిస్తున్నావని చెప్పి అంటూ ఉంటే, నువ్వు ఉండొదునా, నువ్వు చెప్పు సహస్ర, నిజంగానే నువ్వు కడుపుతో ఉన్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య నిజంగానే నేను కడుపుతో ఉన్నాను అని సహస్ర అంటూ ఉంటే అప్పుడు యమున ఒక్కసారిగా సహస్ర చెంప పగలగొడుతూ, మరి నీ కడుపులో ఉన్న బిడ్డకు కారణం ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీకేమైనా పిచ్చి పట్టిందా యమున, నా కూతుర్ని అనుమానిస్తున్నావా అని అంటూ ఉంటే, అనుమానించడం కాదు, నేను చెప్పేది నిజం. విహారికి సహస్రకు మధ్య ఆ రోజు ఏమీ జరగలేదు. మరి అటువంటప్పుడు విహారీ వల్ల సహస్ర ఎలా ప్రెగ్నెంట్ అవుతుంది? ఒకటి తను కడుపుతో లేదో, లేకపోతే తన కడుపుకి ఇంకెవరో కారణం, అంతేకాని నా కొడుకు విహారీ కాదు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక దాంతో ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, నా దగ్గర సాక్ష్యం ఉందని చెప్పి యమున సాక్ష్యాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో పద్మాక్షి, చూడు యమున, ఏదైనా ఉంటే మనం తర్వాత మాట్లాడుకుందాం, అంబిక పెళ్ళి మధ్యలో డిస్టర్బ్ అవుతుంది అని అంటూ ఉంటే, అప్పుడు యమున, ఇక్కడ నా కొడుకు జీవితం నాశనం అవుతూ ఉంటే చూస్తూ నేను కూడా ఊరుకోలేను కదా పద్మాక్షి అని చెప్పి యమున మండిపడుతూ ఉంటుంది. సహస్ర రెండు చెంపలు కూడా వాయిస్తూ మర్యాదగా నిజం చెప్పవే, నీ కడుపులో పెరుగుతుంది ఈ ఇంటి వారసుడా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇంతలో లక్ష్మి ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. అమ్మ లక్ష్మి అని చెప్పి వస్తా అరవడంతో ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరికి వస్తారు. ఇక ఇంతలో విహారీ డాక్టర్కి ఫోన్ చేసి పిలిపిస్తాడు. డాక్టర్ లక్ష్మిని చెక్ చేసిన తర్వాత she pregnant అని చెప్పి అంటూ ఉంటే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇంతలో విహారీకి డాక్టర్ మంజుల ఫోన్ చేస్తుంది. విహారీ గారు, మీతో ఒక విషయం చెప్పాలంటూ సహస్ర చేసిన మోసం గురించి అలాగే లక్ష్మి ప్రెగ్నెంట్ అన్న విషయం గురించి విహారీకి చెప్తూ, లక్ష్మి ప్రెగ్నెంట్ అన్న విషయం ఏదో ఒక రోజు బయటపడుతుంది. అప్పుడు లక్ష్మిని మీరు అపార్థం చేసుకోకుండా ఉండడం కోసమే నేను ఇప్పుడు ఈ ఫోన్ చేసి చెప్తున్నాను. తన కడుపులో పెరుగుతుంది మీ రక్తమే, తనను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మీదే అని చెప్పి మంజుల విహారీకి చెప్పడంతో విహారీ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక లక్ష్మిని ఎంతో అపురూపంగా జాగ్రత్తగా విహారీ చూసుకుంటూ ఉంటే ఇక అందరూ మాత్రం లక్ష్మి ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుసుకుని షాక్ అవుతూ ఉంటారు. విహారీ సహస్రను అసహించుకుంటూ ఈరోజు నుండి నీకు నాకు మధ్య ఎటువంటి బంధం లేదని చెప్పి తేల్చి చెప్పేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.